అన్నీ వాడిపోయాయి. మొన్న కొన్నాం వాడిపోయాయి, నిన్న కొన్నాం వాడిపోయాయి. ఏమిటో అర్థం లేదు, ఏం చేయాలో తెలియదు. దండ కావాలి, ప్లాస్టిక్ వేయకూడదు. అప్పుడు అశోకవనం దగ్గర సీతాదేవి దగ్గర కొండ దగ్గర పువ్వులు తీసుకొచ్చామండి, సీతాదేవి పువ్వులు. నిజంగా చెబుతున్నాను, అప్పటికప్పుడు తెప్పించి ఇప్పటికిప్పుడు కట్టారు దండ ఇది. ఆ సీతా అమ్మవారి యొక్క అనుగ్రహమాల డాక్టర్ ముప్పవరపు సింహాచల శాస్త్రి గారికి వేయవలసిందిగా కోరుతున్నాం.
గట్టిగా గట్టిగా మన భాగ్యం.
అలాగే అశోకవనం తాలూకు మాల శ్రీ మృదంగం మీద ఉన్నటువంటి శ్రీ హనుమంతరావు గారికి కూడా వేయవలసిందిగా పాదం వారికి.
ఎంత భాగ్యం.
శరణం భవ కరుణామయి కురు దీనదయాళో, శరణం భవ కరుణామయి కురు దీనదయాళో, శరణం భవ కరుణామయి కురు దీనదయాళో, కరుణారసవరుణాలయ కవిరాజ కృపాళో, అధునా ఖలు విధినా మయి సుధియా సురభరితం, అధునా ఖలు విధినా మయి సుధియా సుర మధుసూదన మధుసూదన హర మామక దురితం, భృణిమండల మణికుండల ఫణిమంటపశయన, భృణిమండల మణికుండల అణిమాది గుణభూషణ ముని మానస భవన, హరిసేవక శివనారాయణ తీర్థ పరాత్మ, హరిసేవక శివనారాయణ తీర్థ మధుసూదన మధుసూదన హర మామక. మూర్తి ఇందిరారమణ గోవింద. మీకు అన్నీ తెలిసినా మీరు అక్కడే కూర్చోవాలి. చిన్నవాళ్ళైతే కొట్టి చెప్పిస్తాం. తిట్టబోతే అక్క కూతురు, కొట్టబోతే పూర్ణ గర్భిణి అని. ఒక 50 కోట్లు పెట్టి కారు కొనుక్కుంటే ఓనర్ వెనక సీట్లోనే కూర్చోవడం సంప్రదాయం, డ్రైవర్ ముందు సీట్లో కూర్చోవడం సంప్రదాయం. ఎవరెక్కడ కూర్చున్నా స్టీరింగ్ ముందు కూర్చోవడం మరీ సంప్రదాయం. కృత త్రేత ద్వాపర యుగాల్లో భర్తల మాట భార్యలు వినే ఓ సంప్రదాయం ఉండేదిట. నష్టమేం లేదు, భార్య మాట భర్త వినొచ్చు, భర్త మాట భార్య వినొచ్చు. ఎటొచ్చి వీళ్ళిద్దరి మాటలు ఊళ్ళో వాళ్ళు వింటం మొదలు పెడితే ఆ కొంప కొల్లేరు అవుతుంది. అంత దూరం పోకుండా ప్రతి జీవితానికి ఒక సంప్రదాయం ఉందండి. సంప్రదాయం లేనటువంటి జీవితం చిల్లికుండలో పోసిన అమృతము వంటిది అని చెప్పారు. హరికథకు భగవన్నామం సంప్రదాయం. మిగతా ఏ ఆర్ట్ ఫామ్కి ఈ హార్ట్ ఫార్మేషన్ లేదు, ఒక హరికథకి మాత్రమే ఉంది. చూడండి, ఒక సంగీత విద్వాంసుడు గోవింద అనడు, వాడి కచేరీ ఎప్పుడు ఫెయిల్ అవుతుందో అని వాడు అందుకే ఏడుస్తూ ఉంటాడు. లేకపోతే 3 నెలల ముందు ప్రాక్టీస్ చేసిన ముక్తాయి కరెక్ట్గా అప్లై చేస్తామా, సరిపెట్టడమా సరిపడటమా? ఒక హరికథకు మాత్రమే భగవన్నామం సంప్రదాయంగా ఏర్పాటు చేశారు హరికథా పితామహులైన శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు. నాకు పరమ గురువులు వారు. నారాయణదాసు గారి మొట్టమొదటి శిష్యులు నా మొదటి గురువు గారు. నారాయణదాసు గారి ప్రథమ ప్రశిష్య వర్గంలో నేనే మొదటి వాడిని. అది నాకున్న గొప్ప క్వాలిఫికేషన్. పట్టుబట్టి వీలైనన్ని ఎక్కువసార్లు గట్టిగా మీ చేత భగవన్నామం చేయిస్తామని భగవంతుడి ముందు ఒట్టు పెట్టి ఈ పట్టుబట్ట కడతాం. అది మా డ్యూటీ.
బ్రహ్మ నిరూపణం చేయాలి అని చెప్పారు నారాయణదాస్ గారు కథాంతమందు. కథకుడు బ్రహ్మ నిరూపణంబు చేయవలే, అట్లు బ్రహ్మ నిరూపణంబు చేసిన కథ మాత్రమే హరికథయనంబడును. అట్లు కాని కథలు అచ్చులలో అరికథ, అరకథ, అరకొర కథలనంబడును గాని హరికథలనంబడవు అని చెప్పారు ఆ మహానుభావుడు. అయ్యా, భగవన్నామం ఎందుకు అన్నారు? శరీరం అనేటువంటి చెట్టు మీద పాపములు అనే కాకులు వాలి ఉంటాయిరా అబ్బాయి. ఆ పాప వాయసాలు అనో చప్పట్లు కొట్టో విజిలేస్తేనో ఎగిరిపో. రాజా రామచంద్ర భగవానికి ఇంకా గట్టిగా అనొచ్చు, తప్పేం లేదు. కాస్త మూడింటికి బాగా గట్టిగానే కుమ్మాం, ఏ అనుమానం లేదు. మరి అవి ఏ గదిలో ఆ గదిలో పడాలి కదా. కందకూర కందకూర గదిలో పడాలి, వంకాయ కూర వంకాయ కూర గదిలో పడాలి, దోసావకాయ దోసావకాయ గదిలో పడాలి. అంటే పడాలి అంటే బస్తా నిండా బియ్యం పోసి అట్లా కుదిలిస్తాం. ఇది కూడా ఓ బస్తానే. వేదాంత శాస్త్రం ఏం చెప్పింది అంటే, ఒక చిల్లి పడ్డటువంటి సంచిలో ఒక నగ పెట్టారు. సంచి చిల్లిబడి ఉంది, అందులోకి నగ చేరింది, అది కూడా బంగారం నగ. బంగారం నగ చిల్లిబడ్డ సంచిలో చేరటం వల్ల సంచికి విలువ కలిగింది. నగ తీసేస్తే చిల్లి చిల్లే, సంచి సంచి. అట్లాగే 9 చిల్లులున్న ఈ శరీరం అనే సంచిలో భగవంతుడే నగ ఉన్నాడు రా నాయనా. భగవంతుడు అనేటువంటి నగ ఈ బొంది అనే సంచిలో ఉన్నాడు. దీనికి 9 చిల్లులు ఉన్నాయి. వాడు ఉన్నంత వరకే ఈ సంచికి విలువ. వాడు తప్పుకున్నాడా? ఏమీ లేదు. ఎంత మిలియనీరైనా, బిలియనీరైనా, ట్రిలియనీరైనా, ప్రపంచానికి అప్పించిన వాడినైనా 6 అడుగుల గోతులోనే కప్పెడతారు, అంతకు మించి లేదు. అందుకని ఆశోషయా కేశవ కీర్తనం, పాప వాయసములు ఎగిరిపోవటానికి భగవన్నామం గట్టిగా చేయమన్నారు. బద్ధేనాంజలిని నతేన శిరసా గాత్రై సరోమోద్గమై కంఠేన స్వర గద్గదేన నయనే నోద్గీర్ణ బాష్పాంబునా నిత్యం త్వచ్చరణారవిందయుగళం ధ్యానామృతాస్వాదినం అస్మాకం సరసీరుహాక్ష సతతం సంపద్యతాం జీవితం అని చెప్పారు కులశేఖరాళ్వారు వారు ముకుందమాలలో. 100 ఏళ్ళో 90 ఏళ్ళో 102 ఏళ్ళో బతికామయ్యా, నీ కోసం తప్ప మిగతా అన్నిటి కోసం ఏడ్చాం. నీ కోసం ఏడ్చే సమయం వచ్చేందుకు లేకుండా వెళ్ళిపోయినాం. అప్పుడు మా కోసం ఏడుస్తున్నారు, వీడు ఇంకా ఏమెక్కడ దాచిపెట్టాడు అని.
మా అజ్ఞానాన్ని మన్నించి, మా అహంకారాన్ని క్షమించి, సదా నీ పాదముల యందు దృఢమైనటువంటి భక్తిని మాకు అనుగ్రహించవే అని వేడుకోవాలట. అందుకే త్యాగయ్య గారు భక్తి బిచ్చమియ్యవే రామ అన్నారు. భగవంతుడు అంత ముష్టి పడేయాలండి మనకి భక్తి. వాడు ముష్టి పడేస్తే కానీ మనకి భక్తి అనేటువంటిది పొందలేం. లేకపోతే ఎక్కడ అమెరికా, ఎక్కడ గుంటూరు వారు, ఎక్కడ కాజారాం గారు, ఎక్కడ చల్లా ధనంజయ్ గారు, ఎక్కడ మహాదేవమణి గారు, ఎక్కడ నేను, ఎక్కడ వీళ్ళు, వీళ్ళందరినీ ఒక గొలుసులో రత్నాలు బంధించినట్టుగా జనార్దన్ శర్మ గారు ఇక్కడ తీసుకొచ్చారు. రాధా మనోహర్ దాస్ గారు అసలు ఆయన కాళ్ళల్లో గరుత్మంతుడి రెక్కల కంటే బలమైనవేవో ఉన్నాయి. అవి చెప్పాలి, చెప్పకపోతే కుదరదు. రహస్యాలన్నీ మీరే దాచుకోకూడదు. ధర్మ రక్షణ కోసం అటువంటి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. శాంకరీదేవి యొక్క దివ్య దర్శనం, అశోకవన సందర్శనం. మహానుభావుడు ఆయన ఇందాక ఆ రామాయణ ప్రవచనం చేశారు, ఎంత అద్భుతంగా చెప్పారు. సీతమ్మ వారు పట్టుబట్టి వచ్చి ఆవిడంతటా ఆవిడ లంకలో తిష్టేసి కూర్చుందిటండి. లేకపోతే వాడి వల్ల అవుతుంది అసలు ఆవిడని తీసుకురావటం? అటువంటి లంకలో మనమంతా చక్కగా ఇంత భగవన్నామం చేసాం. చక్కగా అన్ని చోట్ల షడ్రసాన్నాలు ఇస్తున్నారు జగన్నాథ శర్మ గారు. తిన్నదానికి సార్థకం ఏమిటి అన్నారు. జయ బోలో భక్తవత్సల భగవానికి అంటేనే సార్థకం. రాజా రామచంద్ర భగవానికి, లక్ష్మణ స్వామికి, సీతా భగవతికి, శంకర భగవత్ పూజ్యపాదులకు, దాస హనుమత్ ప్రభునకు. అయ్యా, అశోకవనం వచ్చాం కదండి, సుందరకాండ చెప్తాను అన్నాను. అది కుదరదు, అది మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పండి, ఇవాళ సీతా కళ్యాణం చెప్పండి అన్నారు. అలాగే అదే చెప్తాను. ఆవిడొక్కతే సీత కాదండి, మనమందరము సీతలమే. అయితే ఆవిడకి మనకి ఏమిటి తేడా అన్నారు. ఆవిడకి రామచంద్రమూర్తే తెలిసాడు, మనకి రాముడు తప్ప మిగతావన్నీ తెలుస్తున్నాయి. అది వచ్చిన ఇబ్బంది. ఎక్కడ చావాలి? నీళ్ళల్లో పడవలా ఉండాలా, పడవలో నీళ్ళలా ఉండాలా? అయ్యా సౌజన్య నిధివాణి, మా నారాయణదాస్ గారు అద్భుతంగా రాశారు రామాయణాన్ని మొత్తాన్ని. సౌజన్య నిధివాణి, సౌజన్య నిధివాణి సరియింద్రుడుగాడు, సౌజన్య నిధివాని సరియుడుగాడు ఆనంద మానంద మలించిన బాల. జానకీ రాఘవుల సచ్చరిత్రముసాల ఆనంద మానంద. అసీదయోధ్యానగరే దేశే కోసల నామని తస్యాం శ్లాఘ్య గుణ శ్రీమాన్ రాజా దశరథో వసతు. యోధవరులు ప్రవేశింప అలవిగాని అయోధ్యానగరాన్ని రాజధానిగా చేసుకుని కోసల దేశాన్ని పరిపాలిస్తున్నాడు దశరథుడు. 10 దిక్కులకు ఏకకాలంలో రథాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా నడపగలిగేవాడు కాబట్టి దశరథుడు అని పేరు పొందాడు. అయితే మనకు వెంటనే అనుమానం వస్తుంది, మరి అప్పుడు ఆ దిక్కుమాలిన బుక్ ఏదో లేదా, అందులోకి ఎక్కలేదా అని. ఆ గిన్నిస్ బుక్ అప్పుడు లేదు కాబట్టి ఎక్కలేదా, అంతేనా? దశరథుడు అంటే అర్థం ఏంటన్నారు? జ్ఞానేంద్రియాలైదు, కర్మేంద్రియాలైదు, ఇవి కలిపితే 10 రథాలు అవుతాయి. ఆయన గొప్పతనం ఏమిటి అన్నాడు. ఆ 10 రథాలు తన కండిషన్లో పెట్టుకున్నాడు రా అన్నారు. మరి మనము వాటి కండిషన్లో ఉన్నాం, అదే తేడా. అటువంటి దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు, ప్రతివాడికి ఉన్నారు. బా, ఈ బంపర్ ఆఫర్ శ్రీలంకలోనా చెప్పేది? అయినా క్లాసిఫైడ్స్లో ఒక అప్లికేషన్ వేద్దాం, ఎక్కడన్నా matrimonial.com దొరకపోతుందా? ద్వితీయం వా తృతీయం వా చతుర్థం. ఇవి చేసుకుంటే వచ్చే భార్యలు కాదు, జన్మాంతర సంస్కారంతో వెంటబడి వచ్చేవి. శుద్ధ సత్వగుణ రూపంలో కౌసల్య, సత్వ రజో రూపంలో సుమిత్ర, సత్వతమో రూపంలో కైక. చూడండి, కేవలం 100% క్రిస్టల్ క్లియర్గా ఉన్నది కౌసల్య, 50-50%గా ఉన్నది సుమిత్ర, 75-25%గా ఉన్నది కైక. 50% రజము, 50% సత్వము సుమిత్రకి, 75% తమస్సు, 25% సత్వము కైకకు. సత్వం కలవకుండా రజోగుణము తమోగుణము ఉండవు, ఉంటే కాలిపోతాయి. సత్వం యాడై ఉండాలి. శుద్ధ సత్వంలో కౌసల్య, సత్వరజో రూపంలో సుమిత్ర, సత్వతమో రూపంలో కైక, ముగ్గురు భార్యలతో 60,000 సంవత్సరాలు దేవేంద్ర వైభవంగా పరిపాలన చేశాడు దశరథ చక్రవర్తి. భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడండి. అందరికీ అన్నీ ఇస్తే వాడిని మర్చిపోయే ప్రమాదం ఉంది. ఎంత గొప్పవాడికైనా అంత చింత పక్కన పెడతాడు భగవంతుడు. ఫుల్ ప్లెడ్జెడ్గా I'm very happy అని గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలిగిన వాడు ఎవరన్నా చూపించండి. ఎవడు లేరు. నిరుపేదకు కుక్కమురుగు సంతానము, కోటీశునాలికి గొడ్డరికము, మృష్టాన్నం ఆరోగ్యహీనున కుండును, తినగల వారికి తిండి లేదు అని శాస్త్రం. కొంప నిండా గంపల కొద్దీ పిల్లలు ఉంటారు, గింజ బియ్యం ఉండదు కొంపలో. ఇంటి నిండా బియ్యపు కుప్పలు ఉంటాయి, వాళ్ళ తర్వాత ఎవరు తినాలో తెలియదు. పంచభక్ష పరమాన్నాలున్న వాడికి అజీర్ణ వ్యాధి, వాడి బతుకంతా బీరకాయ, తొక్కు, తోటకూర, కాకరకాయ, ఉప్పు ఉండకూడదు, ఏమి ఉండకూడదు. చూసారా, రూపాయి చేతిలో లేని వెనకటి రోజుల్లో వండుకున్న అన్నం వండుకున్న కూరలు తినేవాళ్ళం. డబ్బు బాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైంది, పచ్చి కూరలు తింటాం మొదలుపెట్టాం. ఇంకా పైత్యం ముదిరి ఆయిల్ పుల్లింగ్ చేయటం మొదలుపెట్టాం. ఇతభ్రష్ట తతభ్రష్ట భ్రష్ట భ్రష్ట పునః పునః అని అది పోయింది, ఇది పోయింది. చింతకాయ పచ్చడి వేసుకొని తిని చెట్టు కింద పడుకుంటే నిద్ర పట్టేది. ఇప్పుడు రెస్టిల్ 0.5 వేసుకుంటే కానీ పట్టించవట్లేదు. అది కూడా రాత్రి 9 to 10 ఆ నిద్ర కూడా, అది కూడా డ్యూటీ టైమే. 11 నుంచి వీడే వాచ్మెన్ చేయాలి ఆ కొంపకి. ఏమైంది అన్నారు. మానసిక ప్రశాంతత తప్ప మిగతావన్నీ వచ్చాయ్యా. వాడికి తెలుసు ఏదిస్తే వాడిని పట్టరు అని. ఎంత వాడికైనా ఏదో చింత ఉంటుంది. దశరథుడికి చింత ఏమిటి అన్నారు. సంతానం లేదు, సూర్యవంశం దశరథుడితో ఆగిపోయింది అనేటువంటి చింత నెత్తినేసుకొని చివరి రోజులు గడపాల్సి వచ్చిందే అని కుమిలిపోతున్నాడు దశరథుడు. ఆ వంశానికి చాలా పేర్లు ఉన్నాయి. ఇక్ష్వాకు వంశము, సూర్యవంశము, రఘువంశము, కాకుత్స వంశము. మా త్యాగయ్య గారు ఇంకో మంచి పేరు పెట్టారు, దీనమణి వంశ తిలకలావణ్య దీనమణి. హరికాంభోజులో ఎంత మంచి మాట చెప్పారు. దినమణి వంశ తిలక లావణ్య అన్నారు.
ఎక్కడిది ఈ వంశము అంటే శ్రీ మహావిష్ణువుతోనే ప్రారంభమైంది. శ్రీ మహావిష్ణువు నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచి నుండి కశ్యపుడు, కశ్యపునికి వివస్వంతుడు, వివస్వంతునికి వైవస్వతుడు, వైవస్వతునికి ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకి త్రిశంకుడు, త్రిశంకునికి దుందుమారుడు, దుందుమారునికి యవనాశ్వుడు, యవనాశ్వునికి మాంధాత, మాంధాతకు సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ధ్రువసంధికి భరతుడు, భరతునకు అసితుడు, అసితునకు ఇరువురు భార్యలు, ఒక భార్యకు జన్మించిన వాడు సగరుడు, సగరునకు ఇరువురు భార్యలు, ఒక భార్యకు జన్మించిన వాడు అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి కల్మాషపాదుడు, కల్మాషపాదునికి శంకరుడు, శంకరుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రకుడు, శీఘ్రకునికి మరువు, మరువుకి ప్రసుశ్రుకుడు, ప్రసుశ్రుకునికి అంబరీషుడు, అంబరీషునికి నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగు, నాభాగుకి అజుడు, అజునికి దశరథుడు, దశరథునికి రామ భరత లక్ష్మణ శత్రు సృదనం. ఇది రామ. మళ్ళా రామచంద్రమూర్తి తర్వాత దాదాపు ఒక 72 తరాల వాళ్ళు భూలోకాన్ని పరిపాలించారు. వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటే మీకు కొలంబోలో విమానం వెళ్ళిపోతుంది, నాకు రేపు పాస్ కూడా దొరకదు. అయ్యా సంతానం లేదు, చాలా బాధపడ్డారు. కులగురు అయినటువంటి వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి నిలబడ్డాడు దశరథుడు. ఏం దశరథ ఇలా వచ్చావు అని అడిగారు వశిష్ఠుల వారు. అసలు ఎప్పుడో రావాల్సిందండి అన్నారు. మరి ఎందుకు రాలేదు అన్నారు. ప్రారబ్ధం రానివ్వలేదు అన్నారు. చూడండి, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ఎవడు చేసిన కర్మానుభవం వాడే పొందాలి. ఎవడికి ఆకలేస్తే వాడు తిని తేనుస్తున్నాడో కర్మ కూడా అంతే. ఇంకోళ్ళ అకౌంట్కి అది ఎప్పుడూ ట్రాన్స్ఫర్ అవ్వదు. పరిచ్ఛేదం అయితే కానీ మనకి మార్గం దొరకదు. చాలామంది పుట్టేటప్పుడు ఏం తెచ్చాం, పోయేటప్పుడు ఏం తీసుకెడతాం, ఒట్టి చేతులతో వచ్చామమ్మా, ఒట్టి ఈ పిచ్చి మాట. పుట్టేటప్పుడు క్యాబిన్ బ్యాగేజీ చెకిన్లో వేసుకొచ్చాం, వెళ్ళేటప్పుడు మళ్ళా క్యాబిను చెకిను ఉంది హ్యాండ్ బ్యాగేజీ. వచ్చేటప్పుడు ఏం తెచ్చాము అన్నారు. సంచితము ప్రారబ్ధము అని రెండు సంచులు తెచ్చాం. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తున్నాం? పాపము పుణ్యము అని రెండు సంచులు తీసుకెళ్తున్నాం. అందులో 30 కిలోలు, చేతిలో 7 కిలోలు. అది తప్పదు, అంతకంటే మించకూడదు. కర్మానుభవం ఎవరిని విడిచిపెట్టదండోయ్. అన్నం తినటమైనా మానవచ్చు కానీ చేసిన కర్మ నుండి తప్పించుకోలేము. కర్మ అనుభవిస్తే అయిపోతుంది, అది ఇంకో అకౌంట్కి పోదు. ఓ కర్మ పోవా అంటే అదేం కుదరదబ్బా అంటుంది. ఆ మధ్యలో కొన్ని గోడల మీద రాశారు, ఓ స్త్రీ రేపురా అని, అంటే వాళ్ళు వచ్చేది తప్పని. ప్రారబ్ధం ఉంటే చచ్చినట్టు అనుభవించాలి. ప్రారబ్ధం పోయింది, భగవంతుడు మీ మార్గం చూపించాడు. ఎందుకు వచ్చావు అని అడిగారు వశిష్ఠుడు. కాలము మళ్ళీన అయ్యా కాలము మళ్ళీన ఆలుమగలేము కాలము మళ్ళీన కలిగెదరేపు మాకు సుతోలిపు కాలము మళ్ళీన ఎలయి ఎలయి పిచ్చి ఆశలో గురుడా ఎలయి విరుద్ధమగు ఫలమెటు లబెడు కాలము మళ్ళీన. అయ్యా 60,000 సంవత్సరాలు గడిచినాయి, సంతానం కలుగుతుందని ఏంటి ఏమైంది?
ఏనా సార్ కంటిన్యూ.
సంతానం కలుగుతుందన్న ఆశ ఎండమావిలో నీరులాగా ఉంది. సూర్యవంశం దశరథుడితో ఆగిపోయింది అనేటువంటి అపఖ్యాతితో నేను శరీరం వదలాల్సి వచ్చింది. మీ బోటి హితులు, జ్యేష్ఠులు, శ్రేష్ఠులు, గుణగరిష్ఠులు అయినటువంటి మహాత్ములు మాకు పురోహితులుగా ఉన్నారు. అయినా నాకేమిటి ఈ ప్రారబ్ధము అని అడిగారు. వశిష్ఠుడు నవ్వాడు, పిచ్చివాడా, సంపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతో నన్ను నా దగ్గరికి వచ్చావు, నీకు తప్పకుండా ప్రారబ్ధ పరిచ్ఛేదం జరిగింది కాబట్టే నన్ను ఆశ్రయించాలి అనే లక్ష్యం కలిగింది, నీకు తప్పకుండా పిల్లలు కలుగుతారా అన్నాడు ఆయన. మరి మా ఇంట్లో పౌరోహితం చేస్తూ నాకు పాజిటివ్ ఆన్సర్ ఇవ్వకపోతే నేను రేపు రెండో రోజు వేరే పురోహితుని పిలుచుకుంటా, అంతకంటే ఏం చెప్తారు మీరు? లేకపోతే ఇక్కడ ఒక మాట చెప్పాడండి వశిష్ఠ దశరథుల వారు, సహజాలు ఎప్పటికైనా సహజాలే, అసహజాలు ఎప్పటికీ అసహజాలే. Possibles are always possible, impossibles are always impossible. ఈయన అన్ని ఇంపాసిబుల్స్ మెన్షన్ చేస్తున్నాడు దశరథుడు. How it is possible అన్నట్టుగా. ఏమిటవి అన్నారు. ఎండమావుల నీటి నుండి అయ్యా, ఎండమావుల నీటి నుండి ఎట్లు చల్వ తెమ్మెర ఏ తెంచి తిచ్చు దప్పి పద్యము, హరికథ, అవధానం ఈ మూడు తెలుగు భాషలో మాత్రమే ఉన్నాయి. కృష్ణదేవరాయల కంటే ముందే దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన తెలుగు కవి శ్రీనాథ మహాకవి. ఆయన తర్వాత కృష్ణదేవరాయలు దాన్ని ట్రాన్స్ఫర్ చేశాడంతే. పద్యానికి అర్థం చెప్పకూడదు అన్నారు పెద్దలు. పద్యం చదువుతుంటేనే అర్థమైపోవాలి అన్నారు. పద్యం అంతా చదివి ఇప్పుడు మీకు అర్థం చెప్తాను అని దిగితే అప్పటి వరకు చెప్పింది అపార్థం అని మీకు అన్వర్థం అవుతుంది. ఎండమావుల నీటి నుండి ఎట్లు చల్వతెమ్మెర ఏ తెంచి తీర్చుదప్పి కుదరదు. సరే, కుందేలెదిరి తన కొనవాడి కొమ్ములంగ్రుచ్చి పులిన్నేల గుల్చుటెట్లు. ఇది అయ్యేది కాదు. మర్రి విత్తునాట అయ్యా, మరి దాని వలననే ఎప్పుడైనను మామిడి మొలచుటెట్లు. సరే, గాడి నిప్పున పద్మము గల్గుటెట్లు, ఎండరాత్రుండుటెట్లు ఎద్దీనుటెట్లు. గురువుగారు ముసలి వారికి పిల్లలు పుట్టుటెట్లు, ఆరు నూరైన సాజంబు, సహజము ప్రకృతి, సహజము వికృతి. వెనక మనకి చిన్నప్పుడు ఈ ప్రకృతులు వికృతులు అన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏ ఆకృతి లేదు, అంతా ఒక సెల్ వికృతే, అదే తాండవం చేస్తున్నది. చిన్నప్పుడు వాన వాన వల్లప్ప అని పాడేవాళ్ళం. ఇప్పుడు రైన్ వే గోవే గోవే అది ఎందుకు వస్తుంది? వద్దుపో వద్దుపో అంటే అది మాత్రం అంత సిగ్గుమాలిందా రావటానికి? రెండక్షరాల మాటలు మనం నేర్చుకునేటప్పుడు మొదట అమ్మ అని చెప్పేవాళ్ళు, రెండు ఆవు అనేవారు, మూడు ఇల్లు అనేవారు, నాలుగు ఈశ్వరుడు అని చెప్పేవారు. ఈగా అని చెప్పలే, వాడు డైరెక్టర్ చెప్పాడు. అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు. ఏమిటి నాలుగు అన్నారు. అమ్మ ధర్మ పురుషార్థానికి ప్రతీక, ఆవు అర్ధ పురుషార్థానికి ప్రతీక, ఇల్లు కామ్య పురుషార్థానికి ప్రతీక, ఈశ్వరుడు మోక్ష పురుషార్థానికి ప్రతీక. ఎంత గొప్పదండి మన సనాతన వైదిక ధర్మం. రూపాయి ఖర్చు లేకుండా హెల్దీ ఎన్విరాన్మెంట్ ఎలా క్రియేట్ చేయాలో చెప్పింది. పర్సనాలిటీ కోర్సులకు పోతే పర్సు ఖర్చు అవుతుంది, పర్సనాలిటీ అవ్వదు. అసలు ఉండి చస్తేగా అవటానికి.
పర్సనాలిటీ డెవలప్మెంటేషన్ ఎలా కావాలి? రామాయణాన్ని అనుసరిస్తే పర్సనాలిటీ డెవలప్మెంటేషన్ వస్తుంది. తండ్రి కొడుకులు ఎలా ఉండాలో దశరథుడు రాముడు ఆదర్శం, భార్యాభర్తలు ఎలా ఉండాలో సీతారాములు ఆదర్శం, అన్నదమ్ములు ఎలా ఉండాలో ఆ సోదరుల ఆదర్శం. అందుకే రామాయణంలో నాలుగు విభిన్న తత్వాలు కలిగిన సోదర ద్వయాన్ని మనం చూస్తాం. రామభరతులు ప్రథమ శ్రేణి వారు, జటాయువు సంపాతి ద్వితీయ శ్రేణి అన్నదమ్ములు, వాలి సుగ్రీవులు తృతీయ శ్రేణి, ఈ లంకని పరిపాలించిన వారు చతుర్థ శ్రేణి అన్నదమ్ములు. ఈ నలుగురు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు. అంటే personality, skill developmentation, communication skills ఎలా వస్తాయి అన్నారు. వ్యాస వాల్మీకులు రూపాయి ఖర్చు లేకుండా మనకి ఐతిహాస్యాన్ని రచించి మన చేతిలో పెట్టారు. దీన్ని ఓపెన్ చేయండిరా, how to behave a good personality అన్నది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. అందుకనే భారతీయ సనాతన వైదిక ధర్మం సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పిందండి. అటువంటి ధైర్యమైనటువంటి సంప్రదాయంలో మనం బ్రతకాలి, మనం ఇందులోనే చావాలి. ఇది తప్ప మనకి వేరే ఓ 25 కిలోల బియ్యం బస్తా కోసం, ఓ 4 గ్లాసుల పాల కోసం వాడెవన్నో తండ్రి అని చెప్పుకొని, ఆ మొహాన్ని ఏమీ లేకుండా వారం రోజులు చేసిన పాపాలన్నీ ఏడో రోజు ఏడిస్తే పోతాయి, మళ్ళీ ఎనిమిదో రోజు నుంచి చేయండి. వాడే వస్తున్నాడు లాక్కోలేక పీక్కోలేక, మనల్ని రక్షిస్తాడు. ఒక్క భారతీయ సనాతన వైదిక ధర్మం సమస్త ప్రపంచానికి ఆధ్యాత్మిక భిక్ష పెట్టింది. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత శీత, నా దేశం పావనగంగ, నా దేశం కరుణాంతరంగా అని ఎలుగెత్తి చాటాడు చికాగో వీధుల్లో వివేకానంద స్వామి. అయ్యా, ఇందువల్ల రామాయణం ఎందుకు ఆచరించాలి అంటే ఇందుకే ఆచరించాలి, ఇందుకే రామాయణాన్ని అనుసరించాలి. ముసలి వారికి పిల్లలు పుట్టుటెట్లు, మళ్ళా ఈయన బాధ.